హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను మా అమ్మగారి recipe తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ అండి. Stay tuned to my channel చూడండి. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇక్కడ క్యాలీఫ్లవర్ని మంచిగా ఇక్కడ కట్ చేసుకొని ఇంకా వేడి నీటిలో కడిగి నేను తీసుకున్నానండి. ఇక్కడ క్యాలీఫ్లవర్ తర్వాత ఇక్కడ ఏంటంటే బంగాళదుంపల్ని కూడా పెద్ద పీసెస్ కిందకి కట్ చేసుకున్నానండి. నీట్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. దాని తర్వాత మనకు ఒక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేయాలి. దానికోసం మీకు ఇక్కడ నేను చూపెడుతున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. ఇవన్నిటిని చూసారా, ఇక్కడ ఒక పేస్ట్ కిందకి నేను చేసుకున్నాను. ఇప్పుడు మనం cooking ప్రాసెస్లోకి వెళ్దామండి. క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ పైన అక్కడ మూకుడులో నూనె వేసి వేడవడానికి పెట్టానండి. నూనె బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నేను బంగాళదుంపల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ ఆలూని దీంట్లో వేసి దీన్ని మంచిగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మంచిగా మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూసారా, నేను బంగాళదుంపలన్నింటినీ మంచిగా ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు మంచిగా కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఆలు కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవడానికి వస్తుంది కదా, ఇప్పుడు దీన్ని సపరేట్గా మనం సపరేట్ బౌల్లో మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, బంగాళదుంపలు ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయింది ఎయిటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు నేను దీన్ని సపరేట్ ప్లేట్లో నేను తీసుకుంటున్నాను. మళ్ళీ ఇదే నూనెలో ఏంటంటే ఆల్రెడీ క్యాలీఫ్లవర్ని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, సేమ్ ప్రాసెస్గా క్యాలీఫ్లవర్ని కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనం మంచిగా ఇక్కడ కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ చాలా వేడిగా ఉంది కదండి, క్యాలీఫ్లవర్ అయితే కొంచెం తొందరగానే కుక్ అయిపోతుంది ఎయిటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు చూసారా, క్యాలీఫ్లవర్ కూడా మంచిగా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను అదే ప్లేట్లో క్యాలీఫ్లవర్ని కూడా నేను తీసేసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే మీకు నెక్స్ట్ ప్రాసెస్ నేను ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు ఇక్కడ సెకండ్ ప్రాసెస్లో ఆల్రెడీ స్టవ్ పైన మూకుల్లో నూనె వేసి వేడవడానికి పెట్టానండి. నూనె కొద్ది వేడైన తర్వాత నేను దీంట్లో ఇప్పుడు జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర వేసాను. జీలకర్ర ఇక్కడ మంచిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లో ఏంటంటే ఇంగువ ఉంటుంది కదా, ఇంగువ పొడి వేసానండి. ఇంగువ పొడి వేసిన తర్వాత జీలకర్ర ఇంగువ కొద్ది మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లో ఇప్పుడు ప్యూరీ వేస్తున్నానండి. మీకు ఆల్రెడీ నేను చూపెట్టాను కదా, ఒక పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి. టమాటా, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయది పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ని నేను దీంట్లో వేసాను. ఇప్పుడు కంటిన్యూస్గా మంచిగా ఈ పేస్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కొద్ది పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందామండి. త్రీ మినిట్స్ వరకు మసాలాలన్నింటినీ మంచిగా ఇక్కడ ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే కొద్దిగా నీళ్ళు వేసాను. ఎక్కువ నీళ్ళు వేయద్దండి, కొద్దిగా నీళ్ళు వేసి దీన్ని ఒక టూ మినిట్స్ వరకు మళ్ళీ మంచిగా మనం కలుపుకుందాము. చూసారా, టూ మినిట్స్ వరకు కలిపానండి. కలిపిన తర్వాత కొద్దిగా నూనె పైకి వస్తుంది కదా, ఇప్పుడు మనం దీంట్లో ఏంటంటే కొద్దిగా బేసిక్ మసాలాలు ఉంటాయి కదా, బేసిక్ మసాలాలు వేద్దాం. బేసిక్ మసాలాలో నేను ఏంటంటే ముందుగా పసుపు వేసాను, తర్వాత కారం వేసానండి. కారపొడి ఏంటంటే మన కారానికి తగ్గట్టు తక్కువ ఎక్కువ మీరు చేసుకోవచ్చండి. కారపొడి వేసిన తర్వాత దీంట్లో ఏంటంటే ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదండి, ఆమ్చూర్ పౌడర్ వేసాను, డ్రై మ్యాంగో పౌడర్. దాని తర్వాత గరం మసాలా వేసాను. గరం మసాలా అయితే నాది హోమ్ మేడ్ గరం మసాలా అండి. దీంట్లోనే ఏంటంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఉంటుంది కదా, మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. మీ దగ్గర విడివిడిగా ఉంటే మీరు కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా దీంట్లో ఏంటంటే గరం మసాలా వేయచ్చు. దాని తర్వాత నేను దీంట్లో ఉప్పు వేసానండి. ఉప్పు వేసాను కదండి, ఉప్పు మన రుచికి తగ్గట్టు తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. డ్రై మసాలాలు వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా ఇలాగే కలుపుకోవాలండి. కొద్దిగా కలిపిన తర్వాత డ్రై మసాలాలు అన్నీ కొద్దిగా మంచిగా ఫ్రై అయిపోయి నూనె కొద్దిగా మంచిగా పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, నూనె కొద్దిగా మంచిగా పైకి వచ్చిన తర్వాత మసాలాలు అవన్నీ కొద్దిగా మంచిగా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత నూనె కొద్దిగా పైకి వచ్చిన తర్వాత దీంట్లో నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆలు ఇంకా ఏంటంటే క్యాలీఫ్లవర్ ఉంది కదండి, క్యాలీఫ్లవర్ ఇంకా బంగాళదుంపలు వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు ఇక్కడ మూత పెట్టానండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపెడతానండి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఒక త్రీ మినిట్స్ అవదానికి వచ్చింది అండి. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేస్తూ మనం మంచిగా ఇప్పుడు కలుపుదాము. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇంకా క్యాలీఫ్లవర్ని మంచిగా ఈ మసాలాల్లో ఒకసారి పైన కింద చేసి మెల్లిగా ఫ్లిప్ చేస్తూ మంచిగా కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఏంటంటే మనకి మూత పెట్టకుండా మళ్ళీ ఒక త్రీ మినిట్స్ వరకు దీన్ని మళ్ళీ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, మెల్లిగా ఫ్లిప్ చేస్తూ మనం కలపాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది ఆలు ఇంకా క్యాలీఫ్లవర్ కుక్ అయిపోయి ఉంది కదండి. ఇప్పుడు ఇక్కడ cauliflower aloo masala curry almost cook అయిపోయింది అండి. కొద్దిగా ఇంకా దగ్గర కావాలి కాబట్టి మూత పెట్టకుండా ఒక టూ మినిట్స్ వరకు మళ్ళీ కొద్దిగా మనం మగ్గించుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు కలిపి చూపెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ మంచిగా దగ్గరికి అయిపోయిందండి. ఈ క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ కదా మీరు పూరితో, పరాటాస్తో, రోటీస్తో, రైస్తో మీరు తినచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ని క్లోజ్ చేసి ఇక్కడ మీకు ప్లేటింగ్ చేసి చూపెడుతున్నానండి. ఈరోజు క్యాలీఫ్లవర్ ఆలూ మసాలా కర్రీ అండి. ఒకవేళ మా అమ్మగారి recipe మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. ఇదేనండి ఒక చిన్న vlog మీకోసం తెచ్చాను. మళ్ళీ కలుద్దాం లాంగ్ వీడియోలో ఇంకా mini vlog. Thank you very much me support కోసం అండి. Thank you once again.